నేచర్ మంత్రాలో ఈ రోజు మనం ఒక స్పెషల్ రెసిపీని అయితే చూడబోతున్నాము. నమస్తే లీలా గారు, ఈ రోజు మన స్పెషల్ ఐటమ్ ఏం ఉండబోతుంది, ఏం చేయబోతున్నారు?
నమస్తే అండి. మైక్రోగ్రీన్స్తో పప్పు వండుతున్నామండి. ఇవన్నీ మ్యాంగో, టమాటా ఇవన్నీ వేసి మైక్రోగ్రీన్స్తో పప్పు చేస్తున్నాము.
ఓకే, సో ఎప్పుడు వినని పేరు microgreens. ఎప్పుడు చూసినా చికెన్, మటన్, లేదు అనుకుంటే లీఫీ వెజిటేబుల్స్ అలాంటివి తిని ఉంటాం. కానీ ఫర్ the first time నాకైతే కొత్తగా అనిపిస్తుంది. మీరు టేస్ట్ చేశారా మేడం ఎప్పుడైనా?
చేసామండి,
రోజు తింటూ ఉంటారా?
చేస్తూ ఉంటాము.
ఓకే, సో ఈరోజు స్పెషల్గా అయితే చేయబోతున్నాము. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. చూసారు కదా కావాల్సిన పదార్థాలు, అసలు మేకింగ్ ప్రాసెస్ ఏ విధంగా చూద్దాం. మేడం ఓకేనా, రెడీయా? ఓకే, ముందుగా కుక్కర్ తీసుకోవాలా? అసలు దీంట్లో హెల్త్ బెనిఫిట్స్ ఏ విధంగా ఉంటాయి, మీకు ఏమైనా ఐడియా ఉందండి
ఆకుకూర మామూలుగా పాలకూర, తోటకూర అలాంటివి వేస్తాం, కానీ మైక్రోగ్రీన్స్తో ఎప్పుడు ఎవరు చేసి ఉంటారు కదా.
మేడం?
ఫస్ట్ టైం మేము microgreens పప్పు చేస్తున్నాము.
ఈ వంట ఎక్కడ నేర్చుకున్నారు?
అంటే ఓన్గానే ఎక్కడా నేర్చుకోలేదు, బయటకు వెళ్ళి అయితే ఎక్కడ నేర్చుకోలేదు.
సో ముందుగా అయితే కుక్కర్ పెట్టేసుకున్నాము. ఇది ఫ్రెష్గా మనము అక్కడ నుండి కట్ చేసుకోవడం అయితే చూసాను.
అవునండి.
దాని తర్వాత మంచిగా క్లియర్గా వాష్ చేసుకుని ఇలా ఫ్రెష్గా ఉండాలి. దాని తర్వాత ఏం చేయాలనేది మనతో చెప్పండి.
ఫస్ట్ ఆయిల్ వేస్తున్నామండి.
ఓకే, మీ దగ్గర అన్ని ఆయిల్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి కదా.
ఇవి గ్రౌండ్ నట్ ఆయిల్ అండి, ఇది పల్లి నూనె, ఇదే వాడతాము.
పల్లి నూనె. ఓకే,
కొంచెం వేసుకోవాలి, లైట్గానే అన్ని ఆయిల్ అని ఉప్పు కారాలు కానీ అన్నీ లైట్గా వేస్తాము.
అదే సార్ చెప్పినట్టు నిజంగానే టేస్టీగా ఉంటుందా లేకపోతే మళ్ళీ చప్పగా అనిపిస్తుందా, రుచికరంగా ఉంటుందా?
<laughs> టేస్టీగానే ఉంటుంది. తర్వాత మీరు కూడా టేస్ట్ చేయాలి ఇది.
పక్కా టేస్ట్ చేసి చూపిస్తాను.
అవునండి.
ఓకే, ముందు ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు.
ఫస్ట్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు,
ఓకే, హాఫ్ టేబుల్ స్పూన్ అయితే ఆవాలు వేసుకున్నాము.
జీలకర్ర,
ఇది కూడా హాఫ్ టేబుల్ స్పూన్
కొంచెం మినప్పప్పు అండి.
మినపప్పు. బ్లాక్గా ఉంది కదా.
పొట్టు మినపప్పే వాడతాము, మామూలుగా సాయి మినపప్పు వాడము, ఇవే వాడతాము, ఇవే బాగుంటాయని.
ఓకే,
ఇది అయిపోయిన తర్వాత
అంటే పప్పు దినుసులు అయితే ముందుగా ఆయిల్లో అయితే వేసేసుకున్నాము.
వేసుకోవాలి కరివేపాకు.
ఓకే
సరిపోయి ఇప్పుడు ఉల్లిపాయలు వేస్తున్నానండి.
ఓకే, ఒకటి ఉల్లిపాయ సరిపోతుందండి?
ఒక ఉల్లిపాయ సరిపోతుంది.
అంటే ఎందుకంటే చూసే ఆడియన్స్ కూడా వాళ్ళ ఇంట్లో చేసుకోవాలి అనుకుంటే, సో మనం చెప్పిన ఇంగ్రీడియంట్స్ బట్టి వాళ్ళు ఇంట్లో ఉన్న టైంని చూసుకొని వీలు చేసుకొని మరి ఇలా వండుకుంటారు.
అవును, అవునండి. తర్వాత టమాటా వేస్తున్నామండి.
ఓకే, ఒక ఉల్లిపాయ, ఒక 2 టమాటాలు, ఒక ఉల్లిపాయకి 2 టమాటాలు.
2 టమాటాలు వేస్తాం. 2 టమాటాలు.
అంటే మీరు ఇలా ఇంకా ఏ ఐటమ్స్ బాగా వండుతూ ఉంటారు?
అన్ని రకాల కూరలు వండుతామండి. ఇది ప్రతి కూర అన్నీ ఏ ఏ మార్కెట్లో ఏ కూరగాయలు దొరికినా అన్ని రకాలు వండుతాము.
ఓకే,
ఇదని అదని ఏం లేదు.
పచ్చిమిర్చి
పచ్చిమిర్చి,
ఒక 4 తీసుకుంటే సరిపోతుంది.
కారం వేయకుండా పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలి.
ఓకే,
పచ్చిమిర్చితోనే చేస్తాం కూరలు,
అయితే 4 పచ్చిమిర్చిలు తీసుకుంటే క్వాంటిటీకి సరిపోతుంది.
సరిపోయింది.
ఓకే
అంటే మనం చేసే దాన్ని బట్టి ఎంత క్వాంటిటీ చేస్తున్నామో దాన్ని బట్టి టమాటా అయినా ఉల్లిపాయ అయినా మామిడికాయ ఏది వేసినా దాన్ని బట్టే వేస్తాము.
ఓకే, సో సమ్మర్ స్పెషల్ మనకి మ్యాంగోస్ కూడా ఉన్నాయి.
మ్యాంగో వేస్తున్నాం. మ్యాంగో ఒక హాఫ్.
ఓకే, ఒక హాఫ్ మ్యాంగో తీసేసుకుంటే సరిపోతుంది.
అవును.
మీరు నేచర్ మంత్రాకి ఎలా రిలేటెడ్ అండి?
నేచర్ మంత్ర అంటే మాకు అంటే ఫస్ట్ కరోనా అప్పుడు కరోనా తెప్పించుకొని మా సార్ కరోనా తెప్పించుకొని తగ్గించుకున్నారు. అందుకని బయట అందరూ చాలామందికి షుగర్లు బీపీలు చాలా ఉన్నాయి. అసలు కరోనా తగ్గినప్పుడు ఇవన్నీ ఎందుకు తగ్గవు, మనమే ఈ ఫుడ్ తయారు చేసి మనమే పంపిద్దాము అని స్టార్ట్ చేశారు.
ఓకే
అప్పటి నుంచి ఇది చేస్తున్నాము. కాకపోతే 20 ఇయర్స్ నుండి మేము నేచర్ ఫుడ్డే తింటాము. నేచర్ ఫుడ్ ఈ వంట చేయటమే అలవాటు అయింది నాకు.
ఓకే, మొత్తం నేచర్కి సంబంధించిన ఫుడ్.
నేచర్కి సంబంధించింది చేస్తాము.
గత 20 సంవత్సరాల నుండి అంటే మామూలు విషయం కాదైతే.
సాల్ట్ లెస్ తోటే కూరలు అవన్నీ వండేదాన్ని నేను. సాల్ట్ అసలు లేకుండా వండేదాన్ని. అయితే ఇప్పుడు సాల్ట్ లేకుండా పంపించటం, మరి సాయంత్రం వరకు కూరలు అవి బాగోని లైట్గా సాల్ట్ వేస్తున్నాం. ఇప్పుడు లైట్గా వేస్తున్నాం.
లైట్గా.
ఇంతకుముందు అయితే అసలు సాల్ట్ లేకుండా పంపించేవాళ్ళము.
ఓకే,
అట్లా అలవాటు అయింది.
అంటే ఇప్పుడు మీరు బ్రేక్ఫాస్ట్, లంచ్ రెండు మీరే చూసుకుంటారా? ఓకే,
ఫస్ట్ అండి
ఇప్పుడు లంచ్లో ఈ కర్రీ కాకుండా ఇంకా మంచి కర్రీ ఇంకా టేస్ట్ చేయాలి తప్పకుండా ఆడియన్స్ అని అనుకునే కర్రీ ఏంటండి?
మష్రూమ్ చేస్తామండి. ఫ్రైడే మష్రూమ్ ఫ్రై చేస్తాము. మష్రూమ్లో పాలకూర, సోయా పన్నీరు, మష్రూమ్ కలిపి చేస్తాము.
ఓకే, అంటే మీరు నేను చూసిన దగ్గర ఏంటంటే మీరు బాక్సెస్ కూడా ప్రొవైడ్ చేసి పంపిస్తున్నారు కదా, దాంట్లో ఏమేమి ఐటమ్స్ ఇంక్లూడ్ చేస్తున్నారు?
అన్ని కూరలు.
ఇప్పుడు ఒక మీల్ పంపిస్తున్నారు కాబట్టి ఆ మీల్లో ఏమేమి ఇంక్లూడ్ అవుతుంటాయి?
ఒక చట్నీ, ఒక ఫ్రై, ఒక కర్రీ చేస్తామండి రోజు. మామూలు బ్రౌన్ రైస్ పెడతాము. బ్రౌన్ రైసు ఒక పుల్కా అన్న, ఒక జొన్న రొట్టె అన్న, లేదంటే ఒక రోజు దోశ, ఒక రోజు పులి బొంగరాలు, అట్లా రోజు ఒక రకం. రైస్ తక్కువ, సైడ్కి అదొకటి పెడతాము.
రోజుకొక రకం. రైస్ కొంచెం తక్కువ కర్రీ ఎక్కువగా ఫైబర్ కోసం.
కర్రీలు 3 రకాలు ఉంటాయి. ఒకటి ఫ్రై ఉంటుంది, ఒకటి పులుసు కూర ఉంటుంది, ఒకటి చట్నీ ఉంటుంది కంపల్సరీ.
ఓకే.
కర్డ్ రైస్ మాత్రం జొన్న రవ్వ, సజ్జ రవ్వ, పచ్చజొన్న రవ్వ, గోధుమ రవ్వ, మొక్కజొన్న రవ్వ అన్ని రకాలు ఉంటాయి.
ఓకే.
వాటితోనే పెరుగన్నం మాత్రం, కర్డ్ రైస్ మాత్రం దాంతోనే వండి పెరుగు మేమే కలిపి పంపించేస్తాము. అలా ఉంటుంది.
ఫస్ట్ ఈ రియాక్షన్స్ ఏ విధంగా ఉండే, అంటే పబ్లిక్కి ఇచ్చిన తర్వాత ఎలా రిసీవ్ చేసుకున్నారు? ఎందుకంటే అందరికీ నచ్చకపోవచ్చు. ఈ నేచర్ మంత్ర అనగానే అందరూ ఏమనుకుంటారంటే టేస్ట్ ఉండదు, మెయిన్లీ అదే అనుకుంటారు కదా.
అంటే ఉండదు అనుకుంటారండి. కానీ వాళ్ళు మొదలుపెట్టిన తర్వాత మాత్రం వాళ్ళు ఎవరు కూడా వెనక్కి వెళ్ళిన వాళ్ళు లేరు, బాగలేదని అనేవాళ్ళు లేరు. చాలా బాగుంటున్నాయి అని మళ్ళీ మళ్ళీ తీసుకున్న వాళ్ళే ఉన్నారు. కూరలు అన్నీ కూడా మామూలుగా తిన్నట్టే అనిపిస్తున్నాయి మాకు, అసలు తినలేకుండా బాగలేవు అనేటట్టు లేవు అని చెప్తున్నారు.
ఓకే.
అట్లా ఉందండి.
ఈ మధ్యకాలంలో ఎవరెవరో ఓకే.
పప్పు వేద్దాము ముందు, ఇది microgreens వేస్తాను. లేదు లేదు, ఇది కొంచెం వేగనిచ్చి పప్పు వేసి వేసిపోస్తాను.
ఈ microgreens అనేది కూడా తొందరగా ఉడికిపోయేటట్టుగా అనిపించేస్తుంది కదా.
తొందరగా ఉడికిపోద్ది, లేతగా ఉంటుంది కదా, తొందరగా ఉడికిపోద్ది. మనం ఆకుకూరలు వాటికి అన్నిటికంటే ఇది తొందరగా ఉడికిద్ది.
అమ్మ, అసలు ఈ వంటకాలు స్టార్ట్ చేసినప్పుడు మీకు ఏమనిపించింది? ఇవన్నీ మీకు బెస్ట్ అని అనిపించేదా?
బాగానే అంటే చేస్తే అందరికీ ఇవన్నీ షుగరు బీపీలు ఇవన్నీ తగ్గుతాయి కదా, తగ్గినప్పుడు మనం చేస్తే బాగానే ఉంటుంది కదా, ప్రాబ్లమ్స్ తగ్గుతున్నాయి కదా అని బాగానే మేము హ్యాపీగానే చేసుకుంటున్నాము.
ఓకే.
అంటే కష్టమని అట్లా ఏమి అనిపించట్లేదు మాకు.
ఆడుతూ పాడుతూ అలా. ఓకే.
అందరికీ తగ్గుతుంది కదా, బాగుంది కదా అని.
ఉడకబెట్టలేదు.
ఉడకబెట్టలేదు, మామూలు కందిపప్పు ఇప్పుడు వేసి
ఓకే.
ఆకు ఉడికింది కదా ఇవి వేస్తున్నాను.
కందిపప్పు ఉడకంది.
ఉడకంది.
ఎన్ని గంటలు నానబెట్టారండి ఇది?
ఇది ఇప్పుడే ఒక హాఫ్ అన్ అవర్, ఎక్కువసేపు నానబెట్టే అవసరం ఉండదు ఇది.
ఓకే. మీరు ఎన్ని ఇయర్స్ అంటే తినడం కూడా 20 ఇయర్స్ నుండే తింటున్నారా?
మేము 20 ఇయర్స్ నుండి తింటున్నామండి మేము కూడా. సాయంత్రం ఫ్రూట్స్ తింటాము, పొద్దున మధ్యాహ్నం ఒకసారే లంచ్ చేస్తాము.
ఓకే. ఇప్పుడున్న యూత్కి కానీ, ఓకే మేడం, ఇప్పుడున్న యూత్కి లేదా ఇప్పుడు చాలా మంది ఏదో ఒక సమస్యతో బాధపడుతున్నారు కదా, వాళ్ళకి ఎటువంటివి సజెస్ట్ చేస్తుంటారు?
పొద్దున మాత్రం స్ప్రౌట్స్ అవి తినేస్తాము. అవును, ఇలాంటిదే చేస్తే వాళ్ళు కూడా బయట ఫుడ్లు అవి ఏం తినకుండా నైట్ 1 గంటకు కూడా తింటున్నారు. ఎక్కడ చూసినా టిఫిన్ సెంటర్ దగ్గర, <laughs> ఆఫీసుల దగ్గర అంతా ఎక్కడ చూసినా కూడా చాలామంది పిల్లలంతా రోడ్ల మీద ఈ దోశలని అవని ఇవన్నీ టిఫిన్స్ 12, 1 గంట వరకు కూడా నిద్రలు పోకుండా అక్కడ తింటా ఉంటున్నారు.
అందులో మేము కూడా ఉంటామేమో. అవును. టిఫిన్స్, నైట్ షిఫ్ట్ అండి, నైట్ షిఫ్ట్.
అవన్నీ కాకుండా తొందరగా తినేసి తొందరగా నిద్రపోతే ఆరోగ్యంగా ఉంటారు.
మీ డైలీ రొటీన్ ఎలా ఉంటుందండి?
చాలామందికి చాలా ప్రాబ్లమ్స్.
అంటే కొత్తగా తెలుసుకోవాలనిపిస్తుంది కాబట్టి మీ డైలీ రొటీన్ ఏ విధంగా ఉంటుంది?
మేము పొద్దున్నే ఇప్పుడు 3-3:30కి అట్లా లేస్తామండి.
అమ్మమ్మో, మేము ఆ టైంకి పడుకుంటామేమో.
రోజు 3:30కే లేస్తాము.
ఓకే.
ఒక్క నిమిషం అండి, సాల్ట్ వేస్తాను. లైట్గా వేసుకోవాలి సాల్ట్ మాత్రం, మరి ఎక్కువ వేయకుండా.
ఓకే.
వాళ్ళు కూర వండుకునేటప్పుడు కూడా లైట్గా సాల్టు, కారం, కొంచెం పచ్చిమిరపకాయ వేసుకొని సాల్ట్ తక్కువ వేసుకోమని చెప్తాము. ఇప్పుడు వాటర్ వేస్తామండి.
వాటర్.
సో కుక్కర్ మీద మూత పెట్టేద్దామండి.
కొంచెం కొద్దిగా ఉడుకు రానిచ్చి పెట్టేద్దాము.
ఓకే. సో మీ రొటీన్ చెప్పట్లేదు.
రోజు మామూలుగా పొద్దున్నే 3:50 3:30కి లేస్తామండి. లేసి ఇప్పుడు microgreens కట్ చేసుకోవటం, ఇవన్నీ మైక్రోగ్రీన్స్లో చాలా వెరైటీలు ఇప్పుడు చూస్తారు కదా మీరు అక్కడ, అవన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. అన్నీ పొద్దున్నే ప్రిపేర్ చేసుకోవాలి, నైట్ కొన్ని ప్రిపేర్ చేసుకొని అవన్నీ పెట్టేసుకొని 5:30 6 లోపే డెలివరీ బాయ్స్ వెళ్ళిపోతారు. అవన్నీ బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్ కోసం అవన్నీ చేసుకోవాలి.
బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్ కోసం.
పొద్దున్న microgreens మాత్రం పొద్దున్నే ఫ్రెష్గానే కట్ చేసి కలుపుతాం అన్నీ. 3:30కి లేసి వాళ్ళు వెళ్ళిపోయినాక మళ్ళీ ఇవన్నీ సర్దేసుకొని మళ్ళీ వంట ప్రిపేర్ చేసుకోవాలి లంచ్కి.
లంచ్కి అటు బ్రేక్ఫాస్ట్ అయిపోగానే లంచ్.
లంచ్ కూడా 10:30 వరకు 11 వరకు వెళ్ళిపోతారు. మళ్ళీ వాళ్ళకి 1 వరకే తినేసేయాలి అని చెప్తాం కదా, అందుకని 11 వరకే వెళ్ళిపోతారు.
ఓకే.
డిన్నరు మళ్ళీ డిన్నర్ ఉంటుంది. డిన్నర్ ప్లేట్లు కూడా ఇంతకుముందు అయితే 4కి అట్లా పంపించేవాళ్ళమే, ఇప్పుడు మాత్రం మధ్యాహ్నం లంచ్ టైంలోనే పంపిస్తున్నాము. అవి ఇవి అన్నీ కలిపి ఒకసారి పంపిస్తున్నాము.
ఓకే.
అందుకని పొద్దున్నే మాత్రం లేవటం మాత్రం పొద్దున్న 3:30కే లేవాలి. లేచి నైట్ 10:30 అవుతుంది.
మళ్ళీ నైట్ ఏ టైంకి పడుకుంటారు?
మళ్ళీ అన్నీ మళ్ళీ రేపొద్దుటికి ప్రిపేర్ చేసుకునేవి అన్నీ సర్దుకునేవి, రేపు ఏం కావాలి ఏంది అన్నీ చూసుకొని అన్నీ తెచ్చుకొని పడుకునేటప్పుడు 10:30 అవుతుంది.
ఓకే మేడం, ఇప్పుడు ఇవి అన్ని ఫుడ్ కొత్తగా స్టార్ట్ చేశారు కాబట్టి మీ ఆరోగ్యం విషయంలో ఎటువంటి హెల్ప్ చేసింది?
నాకు ఆరోగ్యంలో నాకేం ప్రాబ్లమ్స్ ఏమి లేవు. నేను అసలు ఒక టాబ్లెట్ కూడా వేసుకోలేదు. సంవత్సరం పైనుండి 2 సంవత్సరాలు అయిందో నేను టాబ్లెట్ వేసుకోక.
ఓకే.
ఇంతవరకు అయితే నాకేం ప్రాబ్లమ్స్ అయితే ఇప్పటివరకు అయితే ఏమి లేవు.
బై గాడ్ గ్రేస్ ఇంకా ఇక ముందు కూడా ఎప్పుడు రావద్దు.
<laughs> రా
ఓకే. ఇప్పుడైతే చిన్న పిల్లలకి చిన్న చిన్న హెడేక్స్ నుండి స్టార్ట్ అయిపోయి అందరికీ వచ్చేస్తుంది.
అవునండి, అవునవును, చిన్నపిల్లలకు కూడా వస్తున్నాయి. అంటే చిన్నపిల్లలకు కూడా ఫుడ్ అంతా బయట ఫుడ్ ఎక్కువ పెడుతున్నారు కాబట్టి పిల్లలకి, చిన్నపిల్లలకు కూడా సైట్ వస్తుంది, చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అందుకని అందరూ అవునవును అవును
అసలు చిన్న చిన్న పిల్లల నుండే అసలు ఫేస్ చేస్తున్నారు. చిన్న పిల్లలకే షుగర్ కూడా వింటున్నాను.
వస్తుంది. అవును, మనమే జాగ్రత్తలు తీసుకోవాలి. పిల్లలకి తెలియదు కదా, ఏదైనా తింటారు, మనం తెచ్చిపెడితే తింటారు కాబట్టి మనమే జాగ్రత్తలు తీసుకొని వాళ్ళకి బయట ఫుడ్ ఏం పెట్టకుండా ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టుకుంటే బాగుంటుంది.
అంతే.
అది
ఓకే. చూస్తున్నారు కదా, ఎవరైనా మంచిగా ఆరోగ్యంగా తినాలనుకుంటే ఇలాంటి ఫుడ్ని ట్రై చేయండి కంపల్సరీ.
చేయమని నేనే చేస్తాను. మేడం ఎన్ని విజిల్స్ రావాలి? ఇప్పటికైతే 3 వచ్చాయి.
అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు.
అయిపోయిందంటేనా? ఓకే, ఆఫ్ చేసేసుకుందాం.
ఆపేసి
ఇది కూల్ అయ్యేంత వరకు కొంచెం వెయిట్ చేసేస్తే సెట్ అయిపోతుంది.
కొంచెం వెయిట్ చేయాలి.
సో చూసారు కదా, మనమైతే కుక్కర్లో 3 విజిల్స్ అయితే తీసుకున్నాము. ఆ తర్వాత ఇది కూల్ అయిన తర్వాత మనకి నెక్స్ట్ ప్రాసెస్ అనేది చూడబోతున్నాం. నెక్స్ట్ ఏముంటుందండి?
నెక్స్ట్ ఇది ఒకసారి తీసేసి కొంచెం కొత్తిమీర అవన్నీ వేసుకొని ఒకసారి ఉడకబెట్టేసుకొని చేసుకొని అయిపోయింది.
గార్నిష్ లాగా చేసేసుకుంటే ఇంకా సూపర్ అయిపోద్ది. ఓకే
రైస్ కుక్కరా? వద్దు, రైస్ కుక్కర్ వద్దు.
ఓకే, ఆవిరి తీసేసాము.
కొంచెం పోవాలి, లేకపోతే పైకి వస్తుంది.
అప్పుడు మీరు తినే ఫుడ్కి ఇప్పుడు తినే ఫుడ్కి డిఫరెన్స్ చాలా ఉంటుంది కదా, మీకు ఏమనిపిస్తుంటుంది ఆ ఫుడ్ చూస్తుంటే?
అంటే ఆ ఫుడ్ తింటేనండి కొంచెం ఏది తిన్నా హెవీగా అనిపిస్తుంది ఫుడ్ తిన్నాక. ఈ ఫుడ్ తింటే అసలు ఎంత తిన్నా కూడా ఏమనిపించదు, మామూలు లైట్ వెయిట్గానే అనిపిస్తుంది.
లైట్ వెయిట్గా అనిపిస్తుంది. ఓకే, డైట్ చేసే వాళ్ళు కూడా ఇది హ్యాపీగా తినొచ్చు,
మనం ఒక 4-5 డేస్ తిన్నామంటే మనం బాడీ లైట్గా అనిపిస్తుంది, ఎవరి కాళ్ళకి తెలుస్తుంది బాగా.
మంచి ఈజీ డైజెషన్ అవుతుంది. అండ్ అదే కాకుండా మనకి ఫైబర్ కంటెంట్ చాలా వచ్చేస్తుంది, ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది.
ఆ ప్లేట్
ఓపెన్ చేసేద్దామా?
చేస్తాం. తీసుకునేటప్పుడు మాత్రం జాగ్రత్తగా తీసుకోవాలి, ఆవిరంతా పోవాలి, లేకపోతే ప్రాబ్లం అవుతుంది.
అవును, సో దగ్గరికి అయిపోయిందిగా.
ఉడికిపోయింది.
గార్నిష్ చేయడానికి మళ్ళీ ఒకసారి స్టవ్ వెలిగించుకుంటే సరే.
ఒకసారి స్టవ్ వెలిగించుకోవాలి.
ఓకే,
ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నాను, ఇంకా ఆపేసుకోవచ్చు.
ఇంకా అయిపోయింది.
అయిపోయింది.
ఓకే, బౌల్లోకి తీసేసుకుందామా?
తీసేసుకోవాలి.
ఓకే, ఆపేసింది అమ్మ, రెడీ అయిపోయింది.
స్టవ్ ఆపేస్తాను.
సో మల్టీగ్రెయిన్స్ పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం బ్రౌన్ రైస్తో మంచిగా ఈ పప్పుని ఎంజాయ్ చేస్తూ తినేద్దాం, పదండి. సో చూసారు కదా, మల్టీ గ్రీన్స్తో పప్పు అయితే నా ముందైతే ఉంది. దీని కాంబినేషన్ బ్రౌన్ రైస్. సో హెల్తీగా తినాలి అనుకునే వాళ్ళైతే బెస్ట్ కాంబో అని చెప్పొచ్చు. అండ్ వీళ్ళు ఇంటి వరకు మనకి ఫుడ్ డెలివరీ అనేది చేస్తున్నారు. ఆ బాక్సెస్ కూడా మీకు చూపిస్తాను. సో బ్రేక్ఫాస్ట్ ఉంటుంది, లంచ్ ఉంటుంది, డిన్నర్ ఉంటుంది. సో ఆలస్యం చేయకుండా నేనైతే ఇలాంటి ఎప్పుడు ట్రై చేయింది ఫర్ the first time అయితే నేను ట్రై చేయబోతున్నాను. నేనైతే నా ఎక్స్పీరియన్స్ చెప్తాను. మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది. రైస్ కంటే ఎక్కువగా కర్రీ తినాలన్నమాట. సో దాంట్లో వేడి వేడిగా ఇలా ఎక్కువగా పప్పు పోసేసుకొని తింటే ఉంటుంది.
నిజంగా వంట చేసేటప్పుడు చాలా టెన్షన్ పడ్డా, ఎలా ఉండబోతుందో ఏంటో, అదేదో ఆకలేస్తున్నారు, ఇదేస్తున్నారు, అదేస్తున్నారు, నిజంగా అంత బాగుంటుందా అని అనుకున్నాను. కానీ అదిరిపోయింది. ఆహా, నాకే ఎంత పిచ్చ పిచ్చగా నచ్చేసిందంటే, అండ్ ప్రతి ఒక్కరికి డెఫినెట్లీ నచ్చుతుంది అనే చెప్తాను, డ్యామ్ షూర్. ఎందుకంటే కొంచెం కన్ఫ్యూజ్డ్ స్టేట్లో కొంచెం భయపడుతూ వచ్చిన నేను, అండ్ ఫుడ్ తినిన తర్వాత అండ్ పాయింట్ ఆఫ్ వ్యూ అంటారు కదా, ఆ వ్యూనే మారిపోయింది. దీని మీద ఇంప్రెషన్ అయితే విపరీతంగా పెరిగిపోయిందని చెప్పొచ్చు. సో చూసారు కదా, ఇంత ఆరోగ్యకరమైన రుచికరమైన ఫుడ్ మీరు కూడా టేస్ట్ చేయాలనుకుంటే వీళ్ళు సబ్స్క్రిప్షన్ కూడా ఇస్తున్నారు. 1 month 2 months వరకు మనము ఎటువంటి ప్రాబ్లంతో బాధపడుతున్నా కూడా వీళ్ళ దగ్గర ఉన్న ఫుడ్ ఐటమ్స్ మనం చూసుకున్నట్లయితే మనకి బ్రేక్ఫాస్ట్ ఆఫర్ ఉంది, అలాగే లంచ్లో ఒక కాంబో మీల్ అయితే ఉంటుంది, అది కాకుండా డిన్నర్, ఇలాంటి ఐటమ్స్ అవన్నీ కలిపేసి మనకి మిక్స్డ్ మీల్ లాగా మంచిగా ఏ ఫుడ్ అంటే రోజుకి సరిపడే న్యూట్రిషన్స్ కానీ ఫైబర్ కంటెంట్ అదంతా కూడా దాంట్లో మిక్స్ అయి ఉంటుంది. ఒబెసిటీతో బాధపడుతున్నా కానీ ఇప్పుడు చిన్నపిల్లలు కూడా షుగర్, బీపీ, థైరాయిడ్ అంటూ చాలా రకరకాల వ్యాధుల గురించి, అనారోగ్య సమస్యల గురించి బాధపడుతూ వింటూనే ఉన్నాం. సో అలాంటి వాళ్ళ కోసం అయితే ఇలాంటి ఫుడ్ తింటే ఖచ్చితంగా క్యూర్ అయిపోతుంది. సో వీళ్ళ స్టోర్ని విజిట్ అవ్వండి. KPHBలో 9th ఫేజ్లో నేచర్ మంత్ర అనే స్టోర్ ఉంది. అండ్ వీళ్ళ వెబ్సైట్లో ఉన్నాయి. మీకు కావాల్సిన ఆర్డర్ని మీరు ప్లేస్ చేసుకోవచ్చు, అలాగే సబ్స్క్రిప్షన్ కూడా తీసుకోవచ్చు. వీళ్ళ దగ్గర సబ్స్క్రిప్షన్ తీసుకుంటే ఖచ్చితంగా 2 months వరకు మంచి ప్రాపర్ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ 3 meals కంప్లీట్గా మీ ఇంటి వరకు ఉంటుంది.